Hi friends, welcome to our channel Telugu Muchata. ఒకప్పటి స్టార్ హీరోయిన్ జయప్రద గారి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అయితే తాజాగా జయప్రద గారి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. హైదరాబాద్ లో ఉంటున్న ఆమె సోదరుడు గురువారం మధ్యాహ్నం కన్నుమూశారు. ఇక ఈ సందర్భంగా సోషల్ మీడియాలో జయప్రద సోదరుడి మరణం గురించి అభిమానులతో పంచుకున్నారు. నా అన్నయ్య శ్రీ రాజాబాబు మరణ వార్తను మీకు తెలియజేస్తున్నందుకు చాలా బాధగా ఉంది. ఫిబ్రవరి 27 మధ్యాహ్నం 3:26 హైదరాబాద్ లోని తన నివాసంలో కన్నుమూశారు. దయచేసి ఆయన గురించి ప్రార్థించండి. మరిన్ని వివరాలు త్వరలో చెబుతాను అంటూ జయప్రద సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఇక ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు కూడా రాజాబాబు గారి ఆత్మ ఎక్కడున్నా శాంతి కలగాలని కామెంట్ చేస్తున్నారు. ఇక జయప్రద గారి సినిమాల విషయానికి వస్తే 14 ఏళ్లకే తన సినీ కెరియర్ ను ప్రారంభించారు. 1976 నుంచి 2005 వరకు కూడా దాదాపుగా 300కు పైగా సినిమాలు నటించి మెప్పించారు. ఇక సీతా కళ్యాణం, మాంగళ్యానికి మరో ముడి, అంతులేని కథ, సిరిసిరి మువ్వ, సీతారామ వనవాసం, కురుక్షేత్రం, అడవి రాముడు, యమగోల, రంగూన్ రౌడీ, సర్కస్ రాముడు, అగ్నిపూలు, స్వయంవరం, ఏకలవ్య, దేవత, సాగర సంగమం, మేఘ సందేశం, సింహాసనం వంటి మరెన్నో సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు జయప్రద గారు. తన అందంతోనే కాకుండా తన నృత్యంతో కూడా ఎంతో క్రేజ్ ను సంపాదించుకున్నారు. ఇక ప్రస్తుతం రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న ఫౌజీ సినిమాలోనూ నటిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.